అంటున్నారు ఎవరయ్యా ఇచ్చట?
అయ్యా బ్రాహ్మణోత్తమ, మందభాగ్యుండనైన నేనే ఇక్కడ బానిసని విక్రయించుచున్నాడను.
అట్లయినా నీ పేరేమిటో?
నేను ఎవ్వనైనా తమరి కిందలకయ్యా.
ఏమోయి, పేరు చెప్పుటకే సందేహించుచున్నావే, నీవి కాంతనెక్కడైనా దొంగిలించితివాయమయ్యా?
అయ్యా విప్రోత్తమ, ధరణిలో దొంగతనమును దొరతనమును భాగ్యవంతునకేదైనా బాధ లేదు. పిన్నిధి పిన్నిధి అదృష్టమున నిరుపేదవాని గప్పినను. అది అది దొంగ సొమ్మనుటకు అబ్బురంబా.
బోయవానికి రామచిలుకలాగున నీకు ఈ కాంత అదృష్టము చేతనే లభించినది అంటావు.
అవును, అదృష్టము చేతనే లభించినది.
మరి అట్లయినా నీ పేరు చెప్పరాతట్టయ్యా?
అయ్యా, నేను హరిశ్చంద్రుండను, యమ నా భార్య చంద్రమతి.
ఏమి, ఆ విశ్వామిత్రులకు అప్పుపడితిని అని అరచినది నీవేనటయ్యా? తపోధనుడైన ఆమునికి నీవెట్లప్పు పడితివి?
నా రాజ్య సర్వస్వమతనికి ధారపోయినప్పుడు యజ్ఞార్థమై ఇచ్చదనన్న ధనము ముందుగా నిరూపించకపోవుట వలన.
ధారపోయినప్పుడు ఇందుకు పత్రములు కానీ సాక్ష్యములు కానీ ఏమన్నా ఉన్నవా?
సత్యశీలమే పత్రము, మా ఉభయుల చిత్తములే సాక్ష్యములు.
ఓ అమాయకుడా!
గురువుగారండి, మీరు అప్పుడప్పుడు అమాయకుడు అంటారే, నేను కాదు ఇతడే, సందేహం లేదు.
అవునాయన, అవును, సందేహమే లేదు. కాకుండా పత్రములు సాక్ష్యములు లేని అప్పు కోసం నిక్షేపం లాంటి ఇల్లాలి నమ్ముకుంటాడా? చూడు నాయన, నన్ను ఆ విశ్వామిత్రుని వద్దకు తీసుకొని పొమ్ము. నీకు ఈ అప్పు ఇవ్వదగ్గది కాదు అని రాయి గ్రుద్ది
మాట్లాడుతూ ఉండు గురువుగారు.
రాయి గ్రుద్ది గ్రుద్ది వాదిస్తాను. దారిని పోయేవానికి లేని అప్పులను తలంగట్టుటలోనన్ను, పదుగురు సాక్షులు నా అప్పులను ఎగవేయించుటలోనన్ను
లోను
నన్ను మించిన వారి కాశీకాపురిలో లేరయ్యా.
అసలు లేనే లేరు.
హరిశ్చంద్ర, నీకిప్పుడు పెద్దవారి సహాయ సంపత్తి కూడా లభించినది. ఆలస్యం ఎందులకయ్యా, రమ్మయ్యా, బయలుదేరుమయ్యా, బయలుదేరుమయ్యా.
అయ్యలారా, మీరు ఇరువురు మహాబ్రహ్మణులే కానీ
వరకుండవలనా?
నాకెవ్వరి సహాయం అక్కర్లేదు.
మరి
నా సత్యమే నన్ను రక్షింపవలేను. కానీ ఇటులంతైన ధనంబు వచ్చినను రాని గాధిరా చూతి నాకెడు కష్టంబులు తెచ్చనేనియో తేని. దివ్య భోగంబునన్నింటి నాకా జడదారి ఇచ్చినవో నే సత్యములు తప్ప,
అటులెంతవరకు ఎంతవరకు గురువు గారు?
అవును
నే సత్యములు తప్ప ఇటు సూర్యుండటు వినుండి మీరు ముమ్మాటిక. ఆ
హరిశ్చంద్ర, నీవెంతటి సత్యసంధుడవైనను ధనము పట్ల కొంచెం సడలు విడువవచ్చును. అందులకే సర్వేజన కాంచనం ఆశ్రయంతి అన్నారు పెద్దలు. కావున నా ఈ శాస్త్ర ప్రమాణం అంగీకరించి అలాగున కౌశికుడే పాలాయ ధనశ కొరకు నీకేలా ఈ వేదాంతము వలదుడుగుము పాలొల్లని పిల్లి కలదే పదికిల్చి తోడా. పాలల్లని పాలల్లని పాలు పాలు పాలు
శ్రీమద్రమారమణ గోవింద
పాలల్లని పిల్లి కలదే పదికిల్చి చూడా.
అయ్యలారా, మీరు బానిస కొడుకు వచ్చిందిరా లేక పాలు పిల్లి పిల్లి పాలు అని భజన చేయటకు వచ్చిందిరా?
అబ్బో.
బానిసను కొనగలము, భజన చేయగలము. మా గురువు గారి దగ్గర ఉంది మూట, నువ్వు వేసుకైతే కాసుల మూట
భుజాన వేసుకోనము. దగ్గర ముందు నువ్వే కదా శిష్యుడు కదా,
దగ్గరుంటే లెక్క పెట్టబోయి నాకు ఎంచటం చేత కాదు.
నువ్వు లెక్కేసుకోరాదు.
మూట పది గురువు గారు.
మూటప్పి తెస్తే పిల్లవాడు తట్టుకోలేడు కానీ నాయన ఇదంతా
తెంపు చేయి అయితే, తెంపు చేయి చెయ్యి.
చెంపు చేయముందా? సరే ధర చెప్పవయ్యా.
నక్షత్రేశ్వర,
అయ్యా
మరి
ఇప్పుడు తమ నా నామధేయ నక్షత్రేశ్వరుడు.
అయితే
మరి తమరి యొక్క నామధేయం ఏమిటయ్యా?
నా నామధేయం కాలకౌశిక శాస్త్రి గారు అంటారు.
కాలకౌశిక శాస్త్రి గారు. సరియే మహాత్మా, ఇయమ మీకు కావలేనన్న బలంబుపై బలవంతుడ కండు నిలిచి పైకల్ రతనముగా అంతటి అర్థంబునిచ్చి అతుకొనుమా.
భీమవరం వాస్తవ్యులు పెడికల భాస్కరరావు గారు, కళాహృదయులు పెద్దలు నన్ను అభినందిస్తూ ప్రోత్సహిస్తూ 500 రూపాయలు చదివించున్నారు పెద్దలు. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ అతివని కొనడానికి ఇంత ధనం కావాలట్రా, ఇదంతా చౌక బేరం కాదు కాదు నాయన. సరే మనం వెళ్దాం.
ఇంటికాడ అమ్మగారు ఎదురు చూస్తుంటారు.
ఎదురు చూస్తుంటారు.
అమ్మగారు పుట్టినరోజు ఈ రోజు వేడి వేడి గారెలు చేసిన తిన్నాపా.
అవును.
పాలు పిల్లి పిల్లి పాలు పాలు పిల్లి. మరి పంచామగట్టుగా వచ్చినా ఏమయ్యా?
చెప్పు పంచాంగం, మీ బాబు పంచాంగం, మీ తాత పంచాంగం, మీ ముత్తాత పంచాంగం, నీవు కూడా పంచాంగమే. అసలు పంచాంగం గురించి నీకేమి తెలుసాను కదా.
నీకు తెలిసిన విషయం చెప్పరాదు.
వివాహానికి మా గురువు గారు ముహూర్తం పెట్టాడు.
వివాహానికి అయ్యో
2 ముళ్ళు వేశాడు పెళ్లి కొడుకు, మూడో ముడైన అంతే సంగతులు.
ఎవరికి?
ముహూర్త బలం.
శ్రీమద్ రమారమణ గోవింద
ముహూర్త బలం పంచాంగం యొక్క మీరు.
ఇంకా
రెండోది, ఈ కాశీపురములో నీళ్లు లేక అల్లాడుతుంటే బావికి ముహూర్తం పెట్టాడు.
అరే బావికి
ఆ పారల స్కూల్లో తోమిన వారు తోమినట్టుగానే కిందకు పోయారు. కిందకు పోయిన వాళ్ళు మరలా రాలా. ఈ ముహూర్తాలు చూసి ఈ కాశీపురంలో జనులంతా మా ఇంటి మీద పడ్డారు. దేనికోసం అని అడగమే.
గృహంలో ఉన్నారా అప్పుడు?
నువ్వు ఉండవా అయితే? నువ్వు ఉండవా?
మీరు కదా గృహంలో ఉండవలసినది, అందుకే ఉండుంటే సరిపోయేది మీకు.
పెట్టింది మేం కదా. ఆ ముహూర్త బలం పంచాంగం యొక్క మీరు. మూడోది, ఆదివారం అమావాస్య అర్ధరాత్రి గృహప్రవేశానికి ముహూర్తం పెట్టాడు.
మూడోది గృహప్రవేశానికి,
పెట్టిన ముందుకు వచ్చే కదా చెప్పేది.
చెప్పు.
గృహప్రవేశానికి
గుమ్మడికాయ నెత్తి పెట్టుకొని గడప దాటి
శ్రీమద్రమారమణ గోవిందోహారి
మారను గోవిందో హరి.
ఈసారి
పంచాంగము బిర్రు ముహూర్త బలం.
ఆ అవును, అటు ఇటు పడిపోయిన గురువు గారు పంచాంగం అది.
అయ్యో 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 అయ్యో, ఇంకేమన్నా
నాలుగోది బడు తాగి పెట్టు పెడ లేకుండా పోతుంది ఏమో పెట్టలేమనా?
ఓర అప్రాచ్య విధవా,
ఆ గురువు గారు పెడతాడు.
పెట్టించుకున్నామయ్యా ముందుగా.
పెట్టయితే గురువు గారు.
హరిశ్చంద్ర, అదిగో విశ్వేశ్వరుని దేవాలయము, నేను ధనమదుకుని వచ్చిందనయ్యా చెప్పి ఉన్నారు కదయ్యా.
చూడు నాయన, మా శిష్యుడు కేశవుడు ధనమిస్తాడు, తీసుకుని రమ్ము.
సరే మహాత్మ.
పోయిరా నాయన.
హరిశ్చంద్ర, అదిగో విశ్వేశ్వరుని దేవాలయము, నేను ధనమదుకుని వచ్చిందనయ్యా.
అయ్యా
నీవు చోట ఉండమయ్యా.
సరే వెళ్ళిరమ్మయ్యా.
అమ్మా, నేను వెలుచున్నాను తల్లి, నేను వెలుచున్నాను తల్లి. ఇన్ని నాళ్ళు అరణ్యములోనే బిడ్డ వలె చూసుకుంటేవి తల్లి. నాయందు ఏదైనా తప్పు ఎన్నును క్షమించుమమ్మ, నాయందు ఏదైనా తప్పు ఎన్నును క్షమించుము తల్లి. నేను వెలుచున్నానమ్మా, నేను వెలుచున్నాను తల్లి, నేను వెలుచున్నాను.
దాసి కదలవా మరి?
అయ్యా వచ్చుతున్నాను మహాత్మా, వచ్చుతున్నానయ్యా. నాథ, మందభాగ్యనైన నేను నేటితో మీ దృష్టి నుండి సైతం తొలగింపబడి పరాధీననైపోతిని. ప్రాణపతి, నాకింక దిక్కెవరు నాథ, నాకింక దిక్కెవరు. కదలవేయని కదలవేయని విప్రుణదలుచుటకు ముందే కనులారమేమో కానమిందు.
పదవేమి అని ఒటుండదలు చుటకుమునే నడువవేయనే విప్రుడదలు చుటకుమునే. నాథ నడువవే మన విప్రుడదలించుటకుమునే. పొడము పొడము మీ కన్నీరు తుడువని సాగవేమని వటుల్లాగా వచ్చుటకు మునే నాథ ఇంపుగా ఇంపుగా మిము కౌగలింపని పరమ కరుణాసనాథ మత్ప్రాణనాథ కాలగతి మీకు దూరస్థురాలనగుచు వెడలు కందేట బోధములు కడిగే నాథ నీకు ప్రణతలిలో సద్గుణ నిధాన.
ఏమిటి దేవి?
కఠినప్ప హరిశ్చంద్రానము నిక్కముగా కిరాతుడుకు జన్మించవలసిన వాడవే. గణములల్దాల్పవలసిన అలరుదల్ద పాదమర్దన గొప్పించు పంగిగాక అఖిల సామ్రాజ్య భోగంబులదగిన అఖిల సామ్రాజ్య భోగంబులంతగిన పట్టపోదేవి నమ్మితే బానిసగను. ఆ ఆ
నాథ, దుఃఖమణంచుకొని మీ దుఃఖమణంచుకొని నన్న కాల కౌశికుని సేవా వృత్తికై ఇక అనుమతించి పంపివేయుడు ప్రభు, అనుమతించి పంపివేయుడు.
సేవావృత్తికి దేవి, ఇప్పుడు అనుమతించుట ఏమి దేవి? ఆగర్భ శ్రీమంతురాలవైన నిన్ను పరులకెప్పుడు విక్రయించుతును? నాటి నుండి నా అనుమతులన్నీ తీరిపోయినవి దేవి. నా అనుమతులన్నీ తీరిపోయినవి. ఏమందువా? కనుసన్నన్ పని కత్తెనెల్లా, కనుసన్నన్ పని కత్తెనెల్ల ఇరువన్ కన్గొల్వ రాణించు జీవనమే కాని ఎరుంగదెప్పుడు పరసేవా కృత్యమా జన్మమున. వనిత నేటికి నీకు నా వలన ప్రాప్తం అయ్యా.
లేదు నాథ, లేదు.
ఎట్లార్పదో ఘన దుర్దాంత దురంత దుస్సహ మహోగ్ర క్రూర దాస్యంబున కడకు కొన్ని నీతి వాక్యములు చెప్పుచున్నాడను దేవి, సావధాన చిత్తురాలవై ఆకర్ణింపుము. తల్లిదండ్రులు మరి వేరే లేరిక సతీ, తల్లిదండ్రులు మరి వేరే లేరిక సతీ, తద్దంపతులు కాక నీకిలా ఈ వేమరుపాటు చందకు సుమి ఈ విప్రసేవా కృతిం త్వరిని వందిన భోగ భాగ్యమునయల్దో చిత్తము నిల్పక చిత్తము నిల్పక తలలో నాలుగగా మెలంగుము నెలంతా పిన్నలో పెద్దలలో తలలో నాలుకగా మెలంగుము. అయ్యా అయ్యా, నాదొక చిన్న మనవి.
ఏమిటయ్యా అది?
మీరు బిడ్డలు కనిపించవారలే అయినా కడుపు కక్కురితి చే ఇంతగా వచయంతో ప్రేమ ప్రేమ మీ బిడ్డలంతొక బిడ్డగాక, అయ్యా మీ బిడ్డలొక బిడ్డగాక అరసి కొనుమయ్య వీనిని కృపాంబోరాశి అరసి కొనుమయ్య వీనే కృపామురాశి ఆ
చూడు నాయన, నా బిడ్డల ఒక బిడ్డగా నీ బిడ్డను కూడా అరసికొందునయ్యా చక్రవర్తి. సత్వరమే దాసీని పంపించుమయ్యా.